చంద్రబాబు స్కిల్ డెవలప్మెంట్ కేసులో సుమారు నేను ప్రత్యక్ష సాక్షిని దానికి. మార్నింగ్ 6 o'clock హాజరుపరిస్తే 7, 7:30, 8 జడ్జి వచ్చి కూర్చుంటే అక్కడ నుంచి రాత్రి 8 గంటల దాకా ఉన్నాడే. మేమేం వీడియోలు తీసి ప్రచారం చేయలేదే. మీ చంద్రబాబు కోర్టుకు వస్తే ధీరోదాత్తమైన చర్య అది. స్వతంత్రం సాధించి వచ్చినట్ట మీ దృష్టిలో? హైదరాబాద్కు మా జగన్మోహన్ రెడ్డి వస్తే ఆయన TV5 Samba, అరియో సాంబా అంటారు ఆయన. మేమేమి ఆ కోర్టు ప్రొసీడింగ్స్ వీడియో తీర్చలేదే, ప్రచారం చేయించలేదే. చంద్రబాబు కూడా ఆడు వచ్చి కూర్చున్నాడు ముద్దాయిగా పిల్లాలని మేమేం అనలేదే. చంద్రబాబు మెడికల్ బెయిల్ వచ్చేదానికి ఒక పిటిషన్ పెట్టి ఒళ్ళంతా పుచ్చిపోయింది, నాకు ప్రతి ఒక్క రోగాలు నాకు ఉండయని చెప్పిన పిటిషన్ మేము బయట పెట్టలేదే. అది మా సంస్కారం. దాని గురించి మేము చర్చించలేదే. అది వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క గొప్పతనం. నీ పిటిషన్లో ఉన్నటువంటి రోగాలు మేము చెప్పలేదే. That is the greatness of YSR Congress Party. ఈ రోజు ఆయన ఎట్ట నిలబడ్డాడు, ఎట్ట చూశాడు, ఎట్ట దాని గురించి చిలవల పలవలు చేసి నువ్వు మాట్లాడుతున్నావు అంటే, ఆ రోజు మేమేం మీడియాలో ఇదే ప్రచారం చేయలేదు కదా. ఆయన వేసిన పిటిషన్ మేము బయట పెట్టావా? ఒళ్ళు పుచ్చిపోయిందని రాసుకున్నాడు, నాకు లేని రోగాలు లేవని రాసుకున్నారు. మా సంస్కారం అడ్డం వచ్చింది. ఈ రోజు పరిస్థితి మీరు మమ్మల్ని తీసుకొచ్చారు ఆ పరిస్థితికి. ఆ విషయాలు మాట్లాడేదాన్ని ఎందుకు మమ్మల్ని గీరి తన్నించుకుంటారు మీరు? అవసరమా మీకు? ఇక్కడ ఏమి జరిగితే ఒక్క మీ కడుపు మంట కదా. హైదరాబాద్ జగన్మోహన్ రెడ్డి కాలు పెట్టిన తర్వాత జనసునామీ జరిగింది. ఒక విధమైనటువంటి భూకంపం అయితే అగ్నిపర్వతం బద్దలైనట్టు పరిస్థితి ఏర్పడితే తట్టుకోలేకపోయారు. ఇదే కదా మీ కడుపు మంటకి కారణం, ఇదే కదా మీ పిచ్చి రాతలకి మూలాధారం. ఎంతకు దిగజారిపోతారా మీరు?